Icon star Allu Arjun, Kollywood star director Atlee ఈ క్రేజీ కాంబోలో పాన్ వరల్డ్ మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అనౌన్స్ చేసిన తర్వాత నుంచి కథ ఏంటి, దీనికి ఏ టైటిల్ పెట్టనున్నారు అనే డిస్కషన్ స్టార్ట్ అయింది. ఇటీవల ఈ సినిమా టైటిల్ ఇదే అంటూ రెండు టైటిల్స్ ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పుడు ఈ రెండు టైటిల్స్ కాదని మరో ఇంట్రెస్టింగ్ టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. అయితే ఈ టైటిల్ వెనుక ఓ ట్విస్ట్ కూడా బయటకి వచ్చింది. ఇంతకీ బన్నీ అట్లీ మూవీ అనుకుంటున్న కొత్త టైటిల్ ఏంటి, దీని వెనుకున్న ట్విస్ట్ ఏంటి, పదండి ఓ లుక్కేద్దాం. ఈ భారీ క్రేజీ మూవీకి ఐకాన్, సూపర్ అనే రెండు టైటిల్స్ పరిశీలిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఈ రెండు టైటిల్స్లో ఐకాన్ అనే టైటిల్తో ఇంతకు ముందే బన్నీ సినిమా చేయాలి. డైరెక్టర్ వేణు శ్రీరామ్ బన్నీకి కథ చెప్పడం, కథ నచ్చడంతో సినిమాని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఐకాన్ మూవీకి కనపడటం లేదు అనే ట్యాగ్ లైన్, శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ బ్యానర్పై దిల్ రాజు ఈ సినిమాను నిర్మించాలి. అయితే ఏమైందో ఏమో కానీ ఈ ప్రాజెక్ట్ వార్తలకే పరిమితమైంది, కానీ పట్టాలెక్కలేదు. ఇప్పుడు బన్నీ అట్లీ మూవీకి ఐకాన్ అనే టైటిల్ పెట్టాలనుకుంటున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బన్నీ అట్లీ మూవీ కూడా సూపర్ హీరో తరహా కథలోనే రూపొందుతుంది. అందుచేత ఈ సినిమాకి శక్తిమాన్ అనే టైటిల్ పెడితే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా గురించి అట్లీ ఇటీవల అప్డేట్ ఇచ్చాడు. ఏం చెప్పాడంటే ఈ సినిమాకి బడ్జెట్ ఎంత అవుతుంది అనేది ఇంకా క్లారిటీ రాలేదంట, ఎలాంటి పరిమితులు పెట్టుకోలేదంట. అలాగే ఈ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేయాలనేది కూడా ఇంకా నిర్ణయించలేదని, రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది నిర్మాణ సంస్థ ప్రకటిస్తుందని తెలియజేశాడు. మరి ప్రచారంలో ఉన్నట్టుగా శక్తిమాన్, ఐకాన్, సూపర్ హీరో ఈ మూడు టైటిల్స్లో ఏదో ఒకటి ఫైనల్ చేస్తారో మరో టైటిల్ పెడతారో చూడాలి.